కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేటలో గల ఐనాక్స్ థియేటర్లో ఫుడ్, పార్కింగ్ అధిక రేట్లపై PGRS కార్యక్రమంలో అందిన ఫిర్యాదు మేరకు కాకినాడ రూరల్ MRO SLN కుమారి ఆధ్వర్యంలో Kakinada division inspector P Sarojini, food inspector Subbarao, SI యేసుబాబుల బృందం ఐనాక్స్ సినీ థియేటర్లో మంగళవారం తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా MRO కుమారి మాట్లాడుతూ గ్రీవెన్స్లో వచ్చిన ఫిర్యాదు మేరకు ఐనాక్స్ థియేటర్ తనిఖీ చేయడం జరిగిందని తెలిపారు. టికెట్లు అధిక రేట్లకు అమ్ముతున్నారని ఫిర్యాదు వచ్చిందని, అయితే నిబంధనల ప్రకారమే టికెట్లు విక్రయిస్తున్నట్లు తెలిపారు. పార్కింగ్ విషయంలో కూడా అధిక రేట్లు ఉన్నాయని ఇచ్చిన ఫిర్యాదులు వాస్తవ దూరంగా ఉందన్నారు. అయితే మెయిన్ రోడ్డుకి ఆనుకొని పార్కింగ్ మాత్రం ఇబ్బందిగా ఉందని, వాటిని పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో RI Bhavani, VRO PVV Tatarao, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
PGRS grievance లో ఒక పిటిషన్ దాఖలైంది. ఈ థియేటర్ లో ఏంటంటే ఫుడ్ అధిక రేట్లకు అమ్ముతున్నారు, అదేవిధంగా పార్కింగ్ కూడా ఎక్కువ రేటుకు వసూలు చేస్తున్నారు. టికెట్ రేట్లు ఆ విషయంలో వస్తే దాని మీద ఎస్ఐ గారితో లీగల్ మెట్రాలజీ వాళ్ళతోటి కూడా మేము ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఆ ప్రకారంగా లీగల్ మెట్రాలజీ వాళ్ళు ఫుడ్ సంబంధించి వెరిఫికేషన్ చేశారు. థియేటర్లో టికెట్స్ రేట్లకు వచ్చేటప్పటికి వాళ్ళకైతే రీసెంట్ గా జీవో ఉంది, ఆ ప్రకారమే అమ్ముతున్నట్టు గుర్తించడం జరిగింది. లీగల్ మెట్రాలజీ వాళ్ళు వెరిఫై చేశారు. ఫుడ్ ఐటమ్స్ అవి కూడా అన్ని పర్ఫెక్ట్ గానే ఉన్నాయన్నారు. ఒక ఐటమ్ అయితే లూజ్ ఐటమ్, దాని మీద FSSAI లేదు అని చెప్పేసి అని అన్నారు. దాని మీద ఏంటనేది వాళ్ళు గైడ్ లైన్స్ ప్రకారం రిపోర్ట్ రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ఐ గారు మేము కూడా పార్కింగ్ రేట్స్ కి సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటి వాళ్ళకు ఉన్నవి అనేది అడగడం జరిగింది. బ్యారికేడింగ్ బయట పెడుతున్నారు, దానివల్ల ట్రాఫిక్ అంతరాయం అంటే అది కొంత మేము రిమూవ్ చేయమని చెప్పడం జరిగింది. థియేటర్ వాళ్ళు అంటే మార్కింగ్ ఇచ్చిన తర్వాత చేస్తే లేదంటే మనకి మళ్ళీ ఇష్యూస్ వస్తాయని చెప్పడం జరిగింది. థియేటర్ వాళ్ళు ఆ విధంగా చేయడానికి ఓకే అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మేము ముగ్గురం కలిపి ఇన్స్పెక్షన్లో అయితే పెద్దగా మాకు డీవియేషన్స్, వైలేషన్స్ అట్లాంటివి ఏమైతే ఐడెంటిఫై చేయలేదు. చిన్న చిన్నవి ఉన్నాయి, అది మేము రిపోర్ట్ చేసుకుంటాం.